శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి జులై ఆరవ తేదీ నుండి జులై పన్నెండవ తేదీ వరకు రాశిఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. విశాఖ నాలుగవ పాదం, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు వృశ్చిక రాశి కిందికి వస్తాయి. ఈ రాశివారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటపెట్టరు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా ఉండేందుకు ఇష్టపడతారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం ఉండదు. వీరి స్వభావం కారణంగా అనేక మందికి శత్రువులవుతారు. వృశ్చిక రాశివారు జీవితాశయ సాధనకు, ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఎవరి అండ లేకుండా శ్రమిస్తారు. అనుకున్నది తప్పక సాధిస్తారు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. ముఖ్యమైన సమయాలలో బంధువర్గము వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురుచూసిన సహాయము అందదు. ఈ కారణంగా అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు సంతృప్తిని కలిగిస్తాయి. బంధువులతో, స్త్రీలతో వైరం, పరోక్ష శత్రుత్వం ఇబ్బందులకు గురిచేస్తాయి. వృశ్చిక రాశి వారికి జులై ఆరవ తేదీ నుండి జులై పన్నెండవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ వారం రాశ్యాధిపతి కుజుడు దశమంలో, శుక్రుడు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నందువల్ల ఉద్యోగంలో అధికార యోగం పట్టే అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్ల వంటివి బాగా లాభిస్తాయి. ప్రేమ వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. సోదరులతో ఆస్తి వివాదం పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. సొంత ఇంటి కోసం ప్రయత్నించడానికి ఇది అనుకూల సమయం. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. వృత్తి, ఉద్యోగాలు ఉత్సాహంగా సాగుతాయి. వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. కీలక వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా, సాఫీగా సాగిపోతుంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః.